నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే భూమి పూజ. పోలీస్ కమిషనరేట్లో డ్యూటీ మీట్. నలభై ఎనిమిదో డివిజన్లో డిజిటల్ సర్వే. వన్ ఇంక్లైన్లో ఏఐటీయూసీ గేట్ మీటింగ్. దుర్గామాత గుడిలో మాజీ మంత్రి పూజలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam నియోజకవర్గ ప్రజలకు అభివృద్ధిని అందించడమే తమ లక్ష్యంగా ముందుకు సాగుతూ ఉన్నామని, అందంగా తీర్చిదిద్దడమే తమ ధ్యేయమని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. ఈరోజు పలు అభివృద్ధి పనులకు ఈ ఎమ్మెల్యే భూమి పూజ నిర్వహించారు. సింగరేణి నిధులతో మేడిపల్లి గ్రామంలో కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి, సీసీ రోడ్ నిర్మాణ పనులకు ఎమ్మెల్యే భూమి పూజ చేశారు. అలాగే మల్కాపూర్, పాతరామగుండం, లింగాపూర్ గ్రామాల్లో కూడా సీసీ రోడ్డు నిర్మాణ పనులను ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమాల్లో R G one general manager D Lalit Kumar, నాయకులు, అధికారులు ఉన్నారు.
శాంతి శాంతి శాంతి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంతే ఇంద్రాగ్నిశ్చ ధ్రువం. ముహూర్తకాలే సూర్యాదీనాం.
మరి ఎన్వైరన్మెంట్ మేనేజర్ ఆంజనేయ ప్రసాద్ గారు, మరి సెక్యూరిటీ శ్రీ వీరారెడ్డి గారు, మరి ఏరియా సర్వే ఆఫీసరు, మరి విలేజ్ రోడ్డు నిర్మాణం.
ఈడ కొంచెం ఈ ప్యాచ్ వర్క్ చేస్తున్నారు. ఇవన్నీ వేస్తే ఈ ఊరు కొన్ని సంవత్సరాల తర్వాత పెద్దగా అవుతుంది. ఇప్పుడు అన్ని పీకేయాల్సి వస్తుంది.
రాజు ఊరు అనుకుందాం మనం. కొద్దిగా ఈ రోడ్ ఇట్లా డైవర్షన్ చేస్తాం.
రోడ్ డైవర్ట్ చేయాలి మరి, పెద్దగా అవుతుంది.
ఇది అట్లా పక్క నుంచి కదా. Sir,
If you are coming with power plant, this village will be the town again. పెద్ద టౌన్. సో ఇక్కడ ఉన్న ప్రాపర్టీలు అన్నీ కూడా జాగ్రత్త పెట్టుకోండి, ప్రాపర్ చేసుకోవడానికి.
నిధులతో ఈరోజు సింగరేణికి సంబంధించిన యాజమాన్యం ఆర్జీవన్ జీఎం గారితో కలిసి మల్కాపురం, లింగాపూర్, మేడిపల్లి, పామలపేట విలేజ్లో రోడ్లు, అదే మాదిరి కమ్యూనిటీ హాల్, దాంతోపాటు ఓపెన్ జిమ్స్, దాంతోపాటు ఆర్ఓ ప్లాంట్ సంబంధించినటువంటి వాటర్ ప్లాంట్స్ అన్ని కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈరోజు కేవలం అభివృద్ధి సంక్షేమం వైపు ఈ ప్రజాస్వామ్య తెలంగాణ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఈ ప్రాంతం అంతా కూడా దాదాపు డెబ్బై శాతం సింగరేణి అయితే ప్రతి ఒక్క శాతం ఎన్టీపీసీ, జెన్కో, ఇతర ఇండస్ట్రీ. ఇదివరకు కూడా యాజమాన్యాలు ఏం చేసినా తెలియదు, కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్బాబు గారు ప్రత్యేకంగా రామగుండం కాన్స్టిట్యున్సీ మీద పూర్తిగా అభివృద్ధి పదంపై నడవాలని, మరి నేను శాసనసభ్యుడిగా వారితో పాటు నాకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్క ఈ ప్రాంతానికి సంబంధించిన నాయకులందరితో కలిసి ఎన్టీపీసీ, సింగరేణి, ముఖ్యంగా ప్రధానంగా సింగరేణి, ఇది సింగరేణి నగరం, సింగరేణి మహానగరం. ఇదొక తెలంగాణలోనే రుడాగా ఒక మేజర్ కార్పొరేషన్గా సింగరేణి నగరంగా ఒక ప్రత్యేకంగా ఒక పైలట్ ప్రాజెక్టు చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఒక ఈ రోడ్లు బాధిత ప్రాంతాలే కాకుండా, భూములు తీసుకున్న ప్రాంతాలు, మైనింగ్ ప్రాంతాలే కాకుండా పూర్తిగా ఈ నగరాన్ని సింగరేణి ద్వారా, ఎన్టీపీసీ ఉన్న ప్రాంతాల్లో ఎన్టీపీసీ ద్వారా, జెన్కోకు సంబంధించింది కూడా సింగరేణి భవిష్యత్తు తీసుకుంటుంది కాబట్టి కంప్లీట్ అక్కడ కూడా అన్ని ప్రాంతాల్లో ఈ యొక్క సింగరేణి నియోజకవర్గం సింగరేణి యొక్క నగరంగా గొప్పగా తీర్చిదిద్దడానికి ప్రయత్నాలు జరుగుతుంది.
పోలీస్ అధికారులు సిబ్బందిలోని ప్రతిభ గుర్తించడానికి ఈ పోలీస్ డ్యూటీ మీట్ అని, దీనివల్ల నైపుణ్యం, సామర్థ్యం మెరుగుపడతాయని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా పోలీస్ డ్యూటీ మీట్ నిర్వహించడం జరుగుతుందని, దానిలో భాగంగా కాళేశ్వరం జోన్ పరిధిలోని రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్, కొమరంభీం ఆసిఫాబాద్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లా పరిధిలో ఉన్న పోలీస్ అధికారులకు మరియు సిబ్బందికి రామగుండం పోలీస్ కమిషనరేట్లో ఈరోజు కాళేశ్వరం జోన్ స్థాయి పోలీస్ డ్యూటీ మీట్ నిర్వహించారు. ఈ డ్యూటీ మీట్ను పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ, ఈ డ్యూటీ మీట్లో ప్రతిభ కనబరిచిన వారు అక్టోబర్ పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు జరిగే తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ డ్యూటీ మీట్కి ఎంపిక చేయడం జరుగుతుందన్నారు. ప్రతిభ చూపిన వారికి రాష్ట్ర, జాతీయ స్థాయిలో జరిగే పోలీస్ డ్యూటీ మీట్కి వివిధ ప్రాంతాల నుండి పోలీస్ అధికారుల మధ్య మరింత సహకారం, ప్రోత్సాహం లభిస్తుందని అన్నారు. పోలీస్ డ్యూటీ మీట్లో పాల్గొనే వారందరూ తమ అత్యుత్తమ ప్రదర్శనను అందించాలని, రామగుండం కమిషనరేట్కు, కాళేశ్వరం జోన్కు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల డీసీపీ ఏ భాస్కర్, అధికారులు సి రాజు, రమేష్, వెంకటస్వామి, రాములు, ప్రతాప్, సుందర్, దామోదర్, వామనమూర్తి, సంపత్, మల్లేష్, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
ఫార్మేషన్ అయిన తర్వాత first time police duty meet జరుగుతుంది పదిహేను తర్వాత. దీంట్లో మీకు అందరికి తెలుసు, పోలీస్ యొక్క స్కిల్స్ ఏవేవి ఉన్నాయో దాంట్లో అన్నింటిలోనూ మా పార్టిసిపేట్ మా పోలీస్ ఆఫీసర్స్ అందరూ పార్టిసిపేట్ చేసి ఎవరికి ఎలా స్కిల్స్ ఉన్నాయి, దానిలో ప్రైజెస్ ఉంటాయి. ఫస్ట్ కమిషనరేట్ లెవెల్లో ట్వంటీ ఫిఫ్త్ రోజు జరిగింది. దాంట్లో సెలెక్ట్ అయిన వాళ్ళు పక్కకు ఒక లిస్టు తయారు చేయబడింది. మళ్ళీ ఈ యొక్క జోన్, కాళేశ్వరం జోన్లో ఉన్న అందరు ఆఫీసర్స్ అందరూ ఎవరైతే దాంట్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ పేర్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళందరూ ఇప్పుడు తమ తమ యొక్క ఆస్పెక్ట్స్ లో, వాళ్ళ యొక్క ఈవెంట్స్ లో వాళ్ళు ఎంత ప్రావీణ్యత సంపాదించారు, ఎలా చేశారు అనేది చూపిస్తారు. ఇప్పుడు వాళ్ళు దాంట్లో ఉన్న సెలక్షన్ లిస్ట్ ని చేసి ఈ రోజు రేపు ఆ ఈవెంట్స్ అన్ని సెలక్షన్స్ జరుగుతాయి. ఇవి అన్ని కలిపి మళ్ళీ స్టేట్ లెవెల్లో పార్టిసిపేట్ చేయడానికి వెళ్తారు. సో నేను అందరికీ ఈరోజు welcome చెప్తూ, ఆ, రామగుండం కమిషనరేట్ అండ్ కాళేశ్వరం జోన్లో ఉన్న ఆఫీసర్స్ అందరూ చాలా ఖచ్చితత్వాన్ని పాటించి చాలా అక్యురేట్గా మీరు స్టేట్ లెవెల్ మీట్లో పార్టిసిపేట్ చేసి మన కాళేశ్వరం జోను, ముఖ్యంగా మన కమిషనరేట్లో చాలా మట్టుకు చాలా మాక్సిమం ప్రైజెస్ తీసుకురావాలని నేను ఆశిస్తున్నాను. I hope my officers will definitely get the prizes.
గోదావరిఖనిలోని రామగుండం నగరపాలక నలభై ఎనిమిదో డివిజన్లో డిజిటల్ ఫ్యామిలీ కార్డు ఇంటింట సర్వే కార్యక్రమాన్ని జిల్లా అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీ ప్రారంభించారు. ఈరోజు జరిగిన ఈ కార్యక్రమంలో నలభై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ పొన్నం విద్యా లక్ష్మణ్ గౌడ్, మున్సిపల్ అధికారులు, ఆర్పీలు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు తదితరులు ఉన్నారు.
గోదావరిఖని జవహర్ నగర్లోని జయదుర్గాదేవి ఆలయంలో ఈరోజు శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆలయ ధర్మకర్త, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ స్నేహలత గారి ఆధ్వర్యంలో అమ్మవారికి పూజా కార్యక్రమాలు ఆరంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో నాయకులు పెంట రాజేష్, కరాటే మొండయ్య, రాకం వేణు, శ్రీనివాస్, కోడి రామకృష్ణ, శంకర్, నర్సింగ్, భవానీ మాలధారణ భక్తులు ఉన్నారు.
ధ్యాయ సర్వ విఘ్నోపశాంతయే అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితో యస్సురాసురైః సర్వ విఘ్నహ తస్మై శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ లక్ష్మీ.
గోదావరిఖని నుంచి జీడీకే లెవెన్ ఇంక్లైన్ గనికి ఉన్న పాత రోడ్డును మూసివేసి దారి మళ్లింపు చేయడంతో అనేక మంది కార్మికులు రోడ్డు ప్రమాదాలకు గురయ్యారు. పలువురు ప్రాణాలు కోల్పోయారు. ఈ విషయంలో కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం పాత రోడ్డును సింగరేణి యాజమాన్యం తాత్కాలికంగా పునరుద్ధరణ చేశారు. అయితే ఈ రోడ్డును మెరుగ్గా నిర్మాణం చేయాలని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఆర్జీవన్ జనరల్ మేనేజర్ లలిత్ కుమార్ను సూచించారు. ఈ క్రమంలో ఈరోజు ద్విచక్ర వాహనం మీద లలిత్ కుమార్ స్వయంగా డ్రైవ్ చేసుకుంటూ ఐఎన్టీయూసీ నాయకులతో కలిసి ఈ పాత రోడ్డును పరిశీలించారు. త్వరలో ఈ రోడ్డు నిర్మాణం చేపడతామని జీఎం హామీ ఇచ్చారు. సింగరేణిలో లాభాల్లో వాటా ప్రకటన విషయంలో టీబీజీకేఎస్తో పాటు మరికొన్ని సంఘాలు వాస్తవాలు తెలుసుకోకుండా కార్మికులను తప్పుదోవ పట్టించడంతో పాటు ఏఐటీసీపై దుష్ప్రచారం చేశాయని, వెంటనే కార్మికులకు వారు క్షమాపణ చెప్పాలని A I T U C Singareni Collieries Workers Union గుర్తింపు సంఘం అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య డిమాండ్ చేశారు. ఈరోజు సింగరేణి ఆర్జీవన్ ఏరియాలోని జీడీకా వన్ ఇంక్లైన్లో జరిగిన గేట్ మీటింగ్లో ఆయన పాల్గొని మాట్లాడారు. సింగరేణిలో కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఏఐటీసీ ఎప్పుడు వాస్తవాల్ని వెల్లడిస్తుందన్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు సింగరేణిలో రాజకీయ జోక్యాన్ని మానుకోవాలని హితవు చెప్పారు. గత ప్రభుత్వం ఎలా పతనమైందో గుణపాఠం నేర్చుకోకపోతే ఎలా అని ఆయన ప్రశ్నించారు. ఏఐటీసీ ఆర్జీవన్ బ్రాంచ్ ఉపాధ్యక్షుడు సంఖ్య అశోక్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, కవ్వంపల్లి స్వామి, ఆరెల్లి పోషం తదితరులు ఉన్నారు.
మేం చెప్పిందే నమ్మక్కర్లా, వాళ్ళు చెప్పింది కూడా నమ్మక.
నమ్మక్కర్లేదు. మీరు కూడా నెట్లో కొట్టి చూడాలి, గూగుల్లో కొట్టితే సింగరేణి కంపెనీ పబ్లిక్ సెక్టార్ ఏ సంవత్సరం కా సంవత్సరం అది బ్యాలెన్స్ షీట్ ఇస్తుంది, మన నెట్లో పెడతారు, ప్రతి సంవత్సరాన్ని పెడతారు. మీరు చదువుకున్నాడు కాబట్టి ఏ సంవత్సరం మీకు ఉందో ఆ సంవత్సరం కొట్టి చూసి ఎంత లాభం వచ్చింది సింగరేణి కంపెనీకి, దాని మీద ఎంత మీద మంచిందని చూడండి. ఈ ఇరవై నాలుగు కం సంవత్సరాలలో కూడా మొత్తం మీద మంచి ఈ ఒక్క సంవత్సరమే పంచకపోతే బాధ్యత మాదే, మేము దేనికైనా ఒప్పుకుంటాం. కానీ ఇరవై నాలుగు సంవత్సరాల్లో కూడా ఇట్లనే ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఏమైందంటే మనకి ఏదైనా మన ఓపెన్ కాస్ట్లు ఉంటాయి కదా, వాటిని ఏం చేయాలంటే బ్యాక్ ఫిల్లింగ్ చేయాలి, అంటే మట్టి నింపాలి. ఇప్పుడు తీసేటప్పుడు నింపడం కుదరదు కదా, తర్వాత ఓ ఐదు పది సంవత్సరాలకు నింపుతారు. అందుకని ఈ డబ్బుని దాని కొరకు కేటాయిస్తారు. రెండోది, ఈ సంవత్సరం ఏదన్నా మనం పెట్టాల్సింది ఉంటే పెట్టుబడి దాన్ని ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ దీనిలో పెడతారు, పెట్టి అది తీసి మిగిలిన దాని మీద ఇస్తారు. ఇప్పుడు మీకు చెప్ మీకు తెలుసు రెండు వేల పంతొమ్మిది ఇరవై అంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో మనకి ఇచ్చిండు. ఆ సంవత్సరం కంపెనీకి ఎంత లాభం వచ్చింది? రెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు కోట్లు వచ్చింది. ఇందులో నుంచి ఇన్వెస్ట్మెంట్ ఎంత తీసేశారు? పద్దెనిమిది వందల యాభై మూడు కోట్లు తీసిండ్రు. మనకు పంచింది ఎంత? ఒక వెయ్యి మూడు కోట్ల రూపాయలు. అంటే మనకి ఎంత వచ్చిందంటే రెండు వందల ఎనభై కోట్లు వచ్చింది మనకి ఇచ్చేది. మరి రెండు వేల ఎనిమిది వందల కోట్లు వచ్చినప్పుడు పద్దెనిమిది వందల కోట్లు తీసేసి ఒక వెయ్యి కోట్లే పంచితే మరి ఆనాడు గుర్తింపు సంఘం మీరేగా సోదరులు, మరి ఆనాడు కూడా ఈ సంఘాలన్నీ ఉన్నాయి కదా, మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఏంటంటే అప్పుడు ముఖ్యమంత్రి ఏం చెప్పిండంటే కంపెనీకి వచ్చిన లాభం రెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు అని చెప్పలేదు. ఏం చెప్పిండు ఆనాడు? ఒక వెయ్యి మూడు కోట్ల లాభం వచ్చింది, దాని మీద ఇస్తున్నా అన్నాడు. అనగానే మంచిది అనుకున్నాడు. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి ఏం చేసిండంటే అసలు వచ్చింది ఎంత, ఇన్వెస్ట్మెంట్ ఎంత, మిగిలింది ఎంత, దాని మీద ఎంత పర్సెంట్ అని చెప్పే వరకు వీళ్ళు పట్టుకున్నారు. ఈయన కూడా, ఈ ముఖ్యమంత్రి కూడా రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్ల లాభం వచ్చింది, దాని మీద ముప్పై మూడు పర్సెంట్ ఇస్తున్నాం అంటే ఎవరు మాట్లాడేటోళ్ళు కాదు. అంటే పూర్తి వివరాలు చెప్తే మన వాళ్ళు తప్పు అంటున్నారు. మరి ఇరవై నాలుగు సంవత్సరాల కాలంలో మీకు అన్ని వేసినాం, తొంభై తొమ్మిది నుంచి మొత్తం ఇప్పటి వరకు ఎట్లంటే ఏ సంవత్సరం ఎంత వచ్చింది, మరి ఆ దాంట్లో నుంచి ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ ఎంత తీశారు, దాంట్లో నుంచి ఎంత పంచారు అనేది మొత్తం రాసినాం. ఈ చార్ట్లో ఏమైనా తప్పు ఉంటే అడగండి, మేమే బాధ్యులం. మీరు చాలా మంది బీటెక్లు ఎంటెక్లు చదివిన పిల్లలు కూడా ఇప్పుడు చాలా మంది వచ్చారు. మీరు కూడా ఇంటికి పోయిన తర్వాత నెట్లో కొట్టండి, ఇంటర్నెట్లో కొట్టండి, ఏ సంవత్సరమైనా లాభం ఎంత వచ్చింది, మనకి ఇచ్చింది ఎంత అనేది ఉంటే, ఇదే సిస్టంలో కనుక లేకపోతే మాదే పూర్తి బాధ్యత, మేము ఒప్పుకుంటాం, గుర్తింపు సంఘంగా మాదే బాధ్యత అవుతుంది.
బొగ్గు తీసే పని కూడా ప్రైవేట్ వాడి ద్వారా చేయించిన తర్వాత ఇంకా సింగరేణిలో పర్మనెంట్ కార్మికులు ఎక్కడ ఉంటారు? కాబట్టి అది చేయడానికి వీలేదు, చట్ట విరుద్ధం అని చెప్పి సమ్మె నోటీస్ ఇచ్చి పదమూడు రోజులు స్ట్రైక్ చేసినాం. త్రూఅవుట్ సింగరేణి మొత్తం సమ్మె జరిగింది పదమూడు రోజులు. పన్నెండో రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గరికి పిలిపించారు మమ్మల్ని చర్చలకు. పోయినాం. పోయినప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, ముఖ్యమంత్రి మేము పోవటమే, ఇంకో రెండో మాట మాట్లాడాల. మొదటి మాట ఆయన ఏం మాట్లాడుతున్నారంటే, మీరు గుర్తింపు సంఘమై ఉండి బాధ్యత లేకుండా సమ్మె చేపిస్తున్నారు, ఇప్పుడు పన్నెండు రోజుల నుంచి సింగరేణికి నష్టం వస్తుంది, నష్టాన్ని మీ కార్మికుల జీతం నుంచి కోస్తా అని చెప్పిండు. అప్పుడు మన యూనియన్ అధ్యక్షుడు కేఎల్ మహేంద్ర గారు ఉన్నాడు, ఆయన ఆ చర్చల్లోకి వచ్చిండు. ఆయన ఏమన్నాడంటే, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ముఖ్యమంత్రి కాదనం, కానీ కంపెనీకి నష్టం వస్తే కార్మికుల జీతం నుంచి కొయ్యాలని ఎక్కడైనా చట్టంలో ఉంటే చూపించు నాకు అని అన్నాడు. చట్టంలో లేదు, ఇప్పటి వరకు కూడా లేదు భారతదేశంలో. ఇప్పుడు ఏమన్నా రేపు బీజేపీ ప్రభుత్వం తెస్తుందో చెప్పలేను, కానీ ఇప్పటి వరకు అయితే ఆ చట్టం లేదు. లేదు కాబట్టి చంద్రబాబు నాయుడు ఆ మహేంద్ర గారు నాకు తప్పైంది అంటాడా? ఎమ్మటే ఆయన ఏమన్నాడంటే, మహేంద్ర గారు నేను లాభాలు వచ్చిన కార్మికులకు పది శాతం ఇస్తానండి అన్నాడు. అది రికార్డ్ అయింది. ముఖ్యమంత్రి వచ్చినా ఒక్క పర్సెంట్ రెండు పర్సెంట్ పెంచుకుంటా పోయిన సంవత్సరానికి ముప్పై రెండు శాతం వచ్చింది. మేం పోయాం, మొన్న పోయి ముఖ్యమంత్రిని కలిస్తే మీరు ఆయన లాభాలు వచ్చినాయి, ఈ లాభాల్లో నుంచి కార్మికులకి మరి ముప్పై ఐదు పర్సెంట్ ఇవ్వండి అని అడిగినాం. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి అయినా ఒకటో రెండో పెంచిండు, కానీ ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో మాత్రం ఆయన ఒకసారి, ఆయన కూడా ఆరు సంవత్సరాలు ఉండే కానీ ఒక్కసారి మాత్రం మూడు పర్సెంట్ పెంచిండు. మరి ఆయన ఇట్లా మూడు పర్సెంట్ పెంచిండు, మరి మీరు కూడా మూడు పర్సెంట్ పెంచితే ముప్పై రెండుది ముప్పై ఐదు అని అన్నాం. అనగానే ఆయన భట్టి గారు ఎవరు ఆయన ఆర్థిక శాఖ మంత్రి, ఆయన అంటాడు, ఇక వచ్చినవన్నీ మీరే తీసేసుకో, కార్మికులకే పంచి పెడితే మరి ఈ సింగరేణి కంపెనీ ఎట్లా నడవాలండి అని అన్నాడు. అయ్యా ఇది మీరు కొత్తగా ఇస్తుంది కాదు, మీ గవర్నమెంట్ ఇచ్చేది కాదు. గతంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై పంతొమ్మిది సంవత్సరంలో అప్పుడున్న ముఖ్యమంత్రి ఒప్పుకున్నాడు. ఇక ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఒకటో రెండో పెంచుతుండు, కాబట్టి మీరు కూడా పెంచితే ముప్పై ఐదు చేస్తే కార్మికులకి సంతోషంగా ఉంటారు అని అన్నాం. ఆ ముప్పై ఐదు కాదు కానీ ఒక పర్సెంట్ పెంచుతాం, మేము కూడా ముప్పై మూడు పర్సెంట్ చేస్తాం అని అన్ని లెక్కలేసి ముఖ్యమంత్రి దగ్గర తీసుకొని పోయిండు. ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టిండు.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.